Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా నేను మంచి చట్నీతో మీ ముందుకు వచ్చాను. టిఫిన్ షాప్ స్టైల్లో కొబ్బరి చట్నీ ఇలా చేయండి, ఇంట్లోనే చాలా రుచిగా ఉంటుంది. మనం ఏ షాప్కి వెళ్ళవసరం లేదు, చాలా టేస్టీగా కమ్మగా తినేయచ్చు. దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ధనియాలు, అలాగే వెల్లుల్లి, అలాగే కొంచెం చింతపండు, అలాగే పచ్చిమిర్చి మీ కారానికి టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అవన్నీ ఒకసారి బాగా ఫ్రై చేయండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి తురుముని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే ఫాస్ట్గా గ్రైండ్ అవుతుందని నేను కొబ్బరి తురుముని వేసుకున్నాను. కొబ్బరి తురుము కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు కూడా కొబ్బరి తురుముతో ఒకసారి చేయండి. చూడండి, బాగా ఫ్రై అయింది కదా. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లో తీసుకోండి. ఇలా మిక్సీ బౌల్లో తీసుకోండి. ఆ తర్వాత మూత పెట్టుకొని కచ్చబచ్చ గ్రైండ్ చేస్తూ వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేయండి. చూడండి, పేస్ట్ చాలా బాగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని దీనికోసం పోపు పెట్టుకోండి. నేను పోపులో కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఆవాలు తీసుకున్నాను, అలాగే ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. అవన్నీ అందులో వేసుకుంటే రెడీ అయింది. చాలా బాగుంటుంది. Please like.